జొన్నలు మద్దతు ధర కొనుగోలు కేంద్రం అలంకరించవలసిందిగా కోరుతున్నాను. మేడం. జొన్నల కొనుగోలు ప్రక్రియను మన డిఎం సివిల్ సప్లైస్ గారు.
నాయకులకి, రైతులకి, మీడియా మిత్రులకి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. జొన్నల కొనుగోలుకి మన జిల్లాకు 30,000 మెట్రిక్ టన్నులు టార్గెట్ ఇచ్చారు. సో క్వింటాకు 3,371 రూపాయి ఇవ్వడం జరుగుతుంది. ట్రాన్స్పోర్టేషన్ సంచులు కూడా ఇస్తాము. హమాలీ ఖర్చులను మీరు పెట్టుకుంటే 17 రూపాయల 17 పైసలు క్వింటాల్కు మీ అకౌంట్లోనే, దాంతోపాటు జొన్నల డబ్బులతో పాటు ఇది కూడా జమ చేయడం జరుగుతుంది. మీ అమౌంట్ నగదు మాత్రం ఒక 4-5 రోజుల్లోనే మీ అకౌంట్లో నేరుగా మీరు ఇచ్చిన బ్యాంక్ పాస్బుక్, ఆధార్ కార్డు, పొలం పాస్బుక్ ఇస్తే జిరాక్స్ కాపీలు వాటితో పాటు రిజిస్టర్ అవుతుంది. దాంతోపాటు మీ అకౌంట్లో నేరుగా పడిపోవడం జరుగుతుంది. రైతులందరూ కూడా జల్లి బట్టి ఇవ్వాల్సిందిగా చెప్తున్నాం. మళ్ళీ ఇది ఎఫ్సిఐ వాళ్ళు కూడా సెంట్రల్ నుంచి వస్తారు ఇన్స్పెక్షన్కి. ఆ క్వాలిటీ ఉండాలి, స్టాండర్డ్ ఉంటేనే మనము మళ్ళీ ఇవ్వగలుగుతాము, లేదంటే పక్క జిల్లాలకు కూడా ఇవ్వాలి. సో మళ్ళీ మీరందరూ ఎమ్మెల్యే మేడం దగ్గరకు వచ్చి మాకు తీసుకోలేదు వాళ్ళకి తీసుకున్నారని మమ్మల్ని ఇబ్బంది పెట్టి ఎవరు కూడా ఇబ్బంది పెట్టకండి. ఆ క్వాలిటీ ఉండాలి ఖచ్చితంగా. ఎకరాకు 20 క్వింటాలు చొప్పున 100 క్వింటాల వరకు తీసుకోవడం వస్తుంది. అది ఆన్లైన్లో ఫిక్స్ అయిపోయిందండి, ఎవరేం చేయలేము. ఈ క్రాప్ ఈ కేవైసీ చేయించుకుంటేనే ఆ రైతుది మాత్రమే వస్తుంది. ఈ క్రాప్ లేకుండా మాది తీసుకోండి మాది తీసుకుంటే అంటే అది ఎవరి వల్ల చేయలేము మేము కాదు. ఖచ్చితంగా రైతు ఈ క్రాప్ ఈ కేవైసీ రెండు చేయించుకొని ఉంటేనే ఆ రైతు ఆధార్ నెంబర్ కొడితే కనపడుతుంది, ఎన్ని ఎకరాలు ఎంత క్వింటాలు అనేది అదే చూపించేస్తుంది ప్రొక్యూర్మెంట్ సైట్లో. అట్లనే తీసుకోవడం జరుగుతుంది. అంతే. రైతులు ప్రతి రైతు లాభపడాలి. ఎంతసేపు పెద్ద రైతే లాభపడితే చిన్న రైతులు నష్టపోతున్నారు. కాబట్టి ఈసారి ప్రభుత్వం ఆ విధంగా ఇచ్చింది. తర్వాత క్వాలిటీ కూడా ఖచ్చితంగా మీరు క్వాలిటీ ఉంటేనే బాగుంటుంది. ఎందుకంటే ఇది మళ్ళీ మన ప్రభుత్వానికే చెడ్డ పేరు వస్తుంది, క్వాలిటీ బాగలేదు తీసుకున్నారని చెప్పి.
మళ్ళీ ఇది జిల్లాలో 3 కేజీలాగా రేషన్కి ఇవ్వడము పక్క జిల్లాల్లో, ఎందుకంటే కొన్న 30,000 టన్నుల్ని నేను ఒక్కడనే ఈ జిల్లాలో వాడుకోలేను. సో పక్క జిల్లాలకు ఇస్తారు కాబట్టి వాళ్ళు తీసుకోవాలంటే క్వాలిటీ ఉంటేనే తీసుకుంటారు. కాబట్టి మీరందరూ క్వాలిటీ ఉండేదే ఇవ్వాలని జల్లి పెట్టడమో లేకపోతే ప్లాంట్ ఆడిచ్చైనా ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
అధికారులు మనం అందరం కూడా దృష్టి పెట్టాల్సింది, ఏదైతే ఇప్పుడు కొనుగోలు చేస్తున్నామో డబ్బులు కంపల్సరీ వెంటనే పడేటట్టుగా ఉంటేనే కేంద్రాలు పెడదాము, లేకపోతే వద్దు. ఇది కేంద్రం ఇది 4 days అంటున్నారు, 1 week అనుకుందాం, ఒక వారం రోజుల్లో కరెక్ట్ గా అకౌంట్ డబ్బులు రైతుకు పడితే రైతుకు కూడా మన మీద రైతు భరోసా కాదు, మనకి మన మీద భరోసా వస్తుంది మనకి. రెండోది ముఖ్యమైనది, కొనుగోలు డబ్బులు టైంకి పడాలా, నష్టపరిహారం డబ్బులు కూడా టైంకి పడాలా. గతంలో మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మొత్తుకొని మేము కూడా ప్రెస్ మీట్లు పెట్టి ఎమ్మెల్యేలకు ఉన్న వాళ్ళని మేము కూడా ప్రెషర్ పెట్టి వాళ్ళని తిట్టడం జరిగింది, రైతుకి డబ్బు లేకపోతే ఎందుకు మీరు అని. అటువంటి పరిస్థితి మాకు తీసుకురాకండి, మీరు డబ్బులు ఇచ్చేపాటైతే కేంద్రాలు పెడదాము, డబ్బులు ఇచ్చేపాటైతేనే మాట ఇద్దామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, ఎందుకంటే మాట ఇచ్చిన తర్వాత మాట తప్పితే మాకు కూడా బాగోదు, మీకు బాగోదు, రైతులకు నమ్మకం పోతుంది. టైంకి డబ్బులు అకౌంట్ లో పడేటట్టుగా మనం అందరం కూడా కృషి చేద్దాం. నాకు కూడా ఏదైనా ఉంటే ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. చేస్తున్నాము, మీరు మీటింగ్ కి వస్తే బాగుంటుంది మేడం, నన్ను ఇన్వైట్ చేసిన వెంటనే మొదటిగా నాకు నా మైండ్ లోకి వచ్చింది, ఇందాక రైతు మన అన్న చెప్పినట్టుగానే ఫస్ట్ నాకు వచ్చి కొంచెం లేట్ అయినట్టుగా ఉంది కదా అని ఫస్ట్ ఆలోచన నాకు కూడా వచ్చింది. కానీ ఈరోజు అది కూడా మనం రెక్టిఫై చేసుకొని, ఎందుకంటే రైతు పంట పండించడము, పంట చేతికి రావడమే ఇప్పుడు గొప్ప సంగతి అయిపోతుంది. అటువంటి పరిస్థితులలో ఆ వచ్చిన పంట చేతికి వచ్చిన రైతు గిట్టుబాటు ధర కరెక్ట్ టైంకి, అంటే నష్టం జరగకుండా, అది మళ్ళీ డ్యామేజ్ కాకుండా, క్రాప్ డ్యామేజ్ కాకుండా వెంటనే కొనుగోలు చేసే ఉంటే ప్రాసెస్ జరిగితేనే రైతుకి మేలు జరుగుతుంది. లేకపోతే మనం లేటు తీసుకున్న కొద్దీ రైతు నష్టపోతాడే తప్ప రైతుకు మనం ఏం మేలు చేసేది ఉండదు. సో నేను దయచేసి అధికారులకి, అదేవిధంగా నేను కూడా ప్రత్యేకమైన దృష్టి ఈసారి నుంచి పెట్టడం జరుగుతుంది. కలెక్టర్ గారితో అవసరమైతే సీఎం ఆఫీస్ లో కూడా దీని గురించి చర్చించి కరెక్ట్ టైంలో, గతంలో కూడా మనం 2-3 కేంద్రాలు పెట్టినాం కానీ రైతులు ఎవరు ఉపయోగించుకోలేదు, అది నా దృష్టికి కూడా ఉండేది. సో మనం ఏదో వైసీపీ వాళ్ళు లేదా ప్రతిపక్షం వాళ్ళు మన మీద మాట్లాడకుండా ఉండడానికి మనం కేంద్రాలు పెడుతున్నట్టుగా ఉండకుండా అసలు సిసలైన రైతులు బాగుపడేటట్టుగా మాత్రమే మనము దృష్టి పెట్టాలా. అదేవిధంగా నేను కూడా దీన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోతాము. కరెక్ట్ టైంకి ఈ కేంద్రాలు పెట్టించి రైతు నష్టపోకుండా, తక్కువ రేటుకి అమ్ముకోకుండా చూసుకునే బాధ్యత మేము చూసుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా రైతులకు అందరికీ కూడా మేము హామీ ఇస్తున్నాము.
అంతేకాకుండా ఇందాక మరి ఈ క్రాప్ ఇక్కడ అధికారులు, ఇదంతా అధికారులు కదమ్మా, ఆల్ అఫీషియల్స్ కదా, మీరందరూ కూడా ఇప్పుడు రైతు చెప్పినట్టుగా కూడా ట్రాన్స్ఫర్ అవ్వడము లేకపోతే వేరే కారణాల వల్ల ఈ క్రాప్ మేము ఎక్కించుకోలేకపోయినాము అని చెప్పి అంటున్నారు. వాళ్ళకన్నా ఎక్కువ మనకి రైతులు దాని మీద దృష్టి పెట్టి కంపల్సరీ ఈ క్రాప్ చేయించుకునే బాధ్యత మనం అందరం కూడా తప్పకుండా దాని మీద దృష్టి పెట్టి తీరాల. ఎందుకంటే మీకు నష్టపరిహారం, పంట ఏదైనా నష్టం జరిగి నష్టపరిహారం ఇవ్వాలన్నా ఈ క్రాప్ కావాలా, ఇన్సూరెన్స్ అంటే ఈ క్రాప్ కావాలా, లేకపోతే ఏదైనా మనము ఆ రైతుకి ఏదైనా బెనిఫిట్స్ కావాలన్నా ఈ క్రాప్ కావాలా, అదేవిధంగా కొనుగోలు చేయాలంటే కూడా ఈ క్రాప్ లో మీరు రైతులు నమోదు చేసుకొని తీరాలి. కాబట్టి అధికారుల కన్నా ఎక్కువ తొందర దాని మీద దృష్టి మనకే ఉండాలి. అధికారులు మీరు కూడా దయచేసి ఎవరైనా రైతు అవగాహన లేకపోవడం వలన లేకపోతే ఏం కాదని అనుకోవడం వలన ఏదైనా అటు ఉన్నా కూడా మీరు వెంటబడి చేపించే బాధ్యత మీరందరూ కూడా తీసుకోవాలి. ఎందుకంటే రైతు చాలా బాగా పంట పండించి చేతికి వచ్చే టైంకి కొన్ని కారణాల వల్ల ఆ రైతుకి మనం బెనిఫిట్స్ ఇవ్వకపోతే మాత్రము చేసినంత కష్టం అంతా వేస్ట్ అయిపోతుంది. సో మీరు కూడా దయచేసి దాని మీద దృష్టి పెట్టాలని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఇందాక మరి అధికారులు కూడా చెప్పినారు, ఏదైతే సంచులు అదేవిధంగా ఏదైనా కావాల్సినవన్నీ కూడా మీకు రిక్వైర్మెంట్స్ కావాల్సినవన్నీ కూడా ప్రభుత్వం తరపు నుంచి ఏర్పాటు చేయడమే కాకుండా ఏదైతే మెయిన్ ట్రాన్స్పోర్ట్ కూడా మీకు డబ్బులు ఇవ్వడం జరుగుతుంది, అది కూడా మీ అకౌంట్ లో వేయడం జరుగుతుంది. సో ఇందాక రైతులు చెప్పినట్టుగా కూడా మేము దూరం దూరం నుంచి మేము ట్రాన్స్పోర్ట్ పెట్టుకొని పోయి మేము టెస్టింగ్కి వెళ్తే ఆ క్రాప్ డ్యామేజ్ అయిందనో సరిగ్గా క్వాలిటీ లేదనో చెప్పడం వల్ల మళ్ళీ వెనక్కి తీసుకోకపోవడం వల్ల ఇంకా ఎక్కువ నష్టపోతున్నాం ఆ ట్రాన్స్పోర్ట్ వల్ల అని చెప్పి కూడా రైతులు ఇందాక దొల్లిపాడు నుంచి చాలా మంది కూడా చెప్పడం జరిగింది. సో అది కూడా అధికారులు చెప్పినట్టుగా కూడా మీరు ఎక్కడికో వెళ్ళి టెస్టింగ్ చేయించుకోవాల్సిన అవసరం లేదు. మన ఆళ్లగడ్డలో మీరు శాంపిల్స్ తీసుకొచ్చి ఆళ్లగడ్డలో టెస్ట్ చేసుకొని అది డ్యామేజ్ అయిందా, క్వాలిటీ వెళ్తుంది ఏంటనేది కూడా మీకు డీటెయిల్స్ ఇక్కడే అధికారులు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి రైతులు నష్టపోకుండా అన్ని విధాలుగా కూడా అధికారులు దృష్టి పెడతారని చెప్పి కూడా రైతులకందరూ కూడా మరొకసారి నేను తెలియజేసుకుంటున్నాను. మాట్లాడి ఏ విధంగా రైతులకి మేము బెనిఫిట్ చేయగలుగుతామో, ఏ విధంగా రైతులు ఆదుకోగలుగుతామో అది కూడా మేము ఏర్పాటు చేపిస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఇందాక మరి మాట్లాడుతున్నప్పుడు కూడా ఈ సిఎంఆర్ మిల్స్ ఏదైతే ఉన్నాయో అది కేవలం తిరుపతిలో ఉన్నాయి. మనం ఏదైనా చేపించాలంటే కూడా ఇక్కడ నుంచి తిరుపతికి తీసుకుపోవాలా, చుట్టుపక్కల ఎక్కడ కూడా లేవని చెప్పి అంటున్నారు. సో అది కూడా నేను అధికారులతో మాట్లాడి సీఎం గారి సపోర్ట్ తోటి, మినిస్టర్ గారి సపోర్ట్ తోటి మన ఆళ్లగడ్డలోనే ఒక సిఎంఆర్ మిల్లు తప్పకుండా నేను రైతులకు అందుబాటులో ఉండేటట్టుగా కూడా నేను ఏర్పాటు చేపిస్తానని చెప్పి కూడా ఇక్కడ ఉన్న రైతులకు అందరూ కూడా నేను భరోసా ఇస్తున్నాను. ఎందుకంటే ఈరోజు రైతులు ఏ విధంగా మనకి పంట పండించడానికి నీళ్లు అంటే ప్రాజెక్టుల నుంచి కేసీ కెనాల్ కావచ్చు, తెలుగు గంగ కావచ్చు, కుందూరు కావచ్చు, నీళ్లు వచ్చి రైతులు పంట పండించుకోవడమే చాలా పెద్ద విషయం అయిపోతుంది. ఎందుకంటే మన ఆళ్లగడ్డ చివరి ప్రాంతం, పైన అందరూ నీళ్లు వాడుకున్న కిందికి నీళ్లు వస్తాయి. ఆ నీళ్లు రావడానికి ఎన్నిసార్లు ఎంతమందితో కొట్లాడమో మాకు తెలుసు. అటువంటి రైతు అంత కష్టపడి అంత చేసి పంట పండించుకున్నప్పుడు దానికి సరైన గిట్టుబాటు ధర మన ప్రభుత్వాలు అందించకపోతే మాత్రం ప్రభుత్వాలు కూడా వేస్ట్. ఎందుకంటే ఈ రోజు మనం కడుపు నిండా తింటున్నామన్నా, మన దేశము ముందుకు వెళ్తున్నా మెయిన్ రీజన్ రైతు అండ్ యువత. సో ఈ రైతులు కాపాడుకునే బాధ్యత మంది, యువతని ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మంది. సో దయచేసి అధికారులు కావచ్చు, రైతులు కావచ్చు, మీరందరూ కూడా బాగా చేయండి, చేపించుకోండి. మా తరపు నుంచి ఏం కావాలో అడగండి. నాకు కూడా కొన్ని తెలియని విషయాలు మీరు నాకు చెప్పండి, నేను కూడా నేర్చుకున్నాను. నాకు చాలా విషయాలు రైతులకు సంబంధించినవి, ప్రాజెక్టులకు సంబంధించిన విషయాలు కానీ, క్రాప్ కి సంబంధించిన విషయాలు కానీ, ఈ మిల్స్ కి సంబంధించిన విషయాలు కానీ చాలా చాలా ఇంకా నేను నేర్చుకోవాలి. నాకు కూడా చాలా ఇంట్రెస్ట్ ఉంది. నేను కూడా దాని మీద ఎక్కువ దృష్టి ఫస్ట్ నుంచి కూడా పెట్టడం జరుగుతుంది. కాబట్టి రైతులకు సంబంధించిన ఏది కావాలన్నా, ఎప్పుడు కావాలన్నా మేము అధికారులకు కూడా చెప్తున్నాను, మేడం ఆళ్లగడ్డ ప్రాంతంలో ఇది ఉంటే బాగుంటుంది, మన జిల్లాలో ఇది ఉంటే బాగుంటుందని నాకు చెప్పండి. దాని మీద వెంటనే నేను కూడా మీతో పాటు సబ్జెక్ట్ అంతా తీసుకొని సీఎం గారి దృష్టిలో పెట్టి, మినిస్టర్ గారి దృష్టిలో పెట్టి అవన్నీ కూడా మనం మన జిల్లాకి, మన ఆళ్లగడ్డకి ఏర్పాటు చేయించుకునే దాంట్లో మేము కూడా కృషి చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, రైతులకి ఇంకా కావాల్సినవి ఎన్నో ఉన్నాయి. గత ప్రభుత్వంలో వైసీపీ నాయకులు ఉన్నప్పుడు అవన్నీ కూడా పక్కన పెట్టినారు. ఎందుకు గతంలో ఎందుకు పదే పదే మేమందరం చెప్తున్నామంటే, అది హిట్లర్ కాలం అని మనం ఒక ఏదైతే ఒక ఎగ్జాంపుల్ గా గతంలో తీసుకున్న వాళ్ళమో అట్లా గత పరిపాలన అని చెప్పి మనం ఎగ్జాంపుల్ గా తీసుకోవాల్సిన పరిస్థితి గతంలో చూసినాము. మళ్ళీ అటువంటి టైం ఎప్పుడు మళ్ళీ మన రాష్ట్రానికి, అధికారులకి, మన రైతులకి రాకూడదు. కాబట్టి పదే పదే దాన్ని మేము కంపేర్ చేస్తుంటాం. సో దానికన్నా ఇంకా బెటర్ గా ముందుకెళ్లాలని అనుకుంటామే తప్ప దానికన్నా వెనక్కి వెళ్ళాలని ఎవరు కూడా అనుకోము. కాబట్టి వాళ్ళ ఎగ్జాంపుల్ తీసుకున్నాము. వాళ్ళు ఎంతసేపు ఉన్నా రైతు రాజు అవుతాడు, రైతు రాజు అవుతాడని అనడమే తప్ప రైతు రాజు కాదు కదా, రైతు రైతులా కూడా బతకలేదు. ఎక్కువ శాతము రైతులు ఆత్మహత్య చేసుకుని పులివెందుల్లో రైతు ఆత్మహత్య చేసుకుంటే ఎవడు తొంగి కూడా చూడలేదు గత ప్రభుత్వంలో. సో ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతు బాగుపడతాడనే ఒక నమ్మకం మళ్ళీ మనం కలిగించినాం. రైతు కావాల్సిన అన్ని కూడా ఏర్పాటు చేపిస్తారు ఈ ప్రభుత్వం అనే ఒక నమ్మకంతో మేమందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. సో దయచేసి మనం అందరం కూడా రెస్పాన్సిబుల్, అధికారులందరం కూడా, మనం అందరం కూడా, మీతో పాటు నేను కూడా, let us be more responsible, let us work hard. రైతు బాగుంటే మనం అందరం కూడా బాగుంటాం, మన రాష్ట్రం బాగుంటుంది, మన దేశం బాగుంటుందని మరొకసారి తెలియజేసుకుంటూ, ఇప్పుడు మీకు టైంకి జీతాలు పడుతున్నాయంటే కూడా దానికి కారణం ఈ ప్రభుత్వం. గతంలో జీతాలు పడాలంటే మీరు కొట్లాడాల్సిన పరిస్థితి, రోడ్డు మీదకి ఎక్కాల్సిన పరిస్థితి. కానీ ఇప్పుడు టైంకి ఒకరోజు అటు ఇటు జీతాలు పడుతున్నాయంటే దానికి కారణం ఈ గవర్నమెంట్ ఇచ్చే కమిట్మెంట్ అని మరొకసారి తెలియజేసుకుంటూ, ఈరోజు మీరందరికీ మరొకసారి నేను చెప్తున్నాను, ఆళ్లగడ్డ ప్రాంతంలో మీకు ఏదైనా సమస్య వచ్చినా, మీ ఉద్యోగాల దగ్గర కానీ, మీకు ఏదైనా కానీ వర్క్ ప్లేస్ లో ఏదైనా ప్రాబ్లం ఏదైనా చెప్తున్నా కూడా నాకు చెప్పండి. Let us discuss. మీకు ఒక మంచి అట్మాస్ఫియర్, మీకు పనిచేయడానికి మంచి అట్మాస్ఫియర్. Because ఎక్కువ మంది లేడీస్ చూస్తున్నాను నేను, మహిళలు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి పదే పదే చెప్తున్నాను. మీకు వర్క్ ప్లేస్ లో కంఫర్ట్ ఉండేటట్టుగా మేము చూసుకుంటాము. మిగతా వాళ్ళకు కూడా any problem you let us know, you work hard. Farmers ని బాగుపడేలాగా మనం అందరం కూడా కృషి చేస్తాం, ముందుకెళ్తామని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రైతులు దర్జాగా రైతు రాజు అవ్వడానికి మేమందరం కూడా కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.